హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషిక వెంటనే మీరు టెంపరవరీ సీఈఓగా ఉంచుతానంటే అది కూడా అలా చేయండి. నిషి, నీకు అసలు పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడమంటే ఏం మాట్లాడుతున్నావు? ఏంటి నేను తప్పుగా మాట్లాడుతున్నట్టు అలా అంటున్నావు? ఇక్కడ రాజు లేని రాజ్యము అంటే ప్రతి ఒక్కరికి లోకువేనే. కుర్చీ ఖాళీగా ఉంటే మనం కూర్చోవడానికి తప్ప లేకపోతే ఎవరైనా కూర్చుంటే ఎలా పరిస్థితి? అందుకు భయపడితే భవిష్యత్తు కూడా ఉండదు. ఇక జగదాత్రి వెంటనే సమర్థత లేని రాజు కంటే ధైర్యంగా అన్నీ తెలిసిన రాజు ఉంటేనే సైనికులకు కూడా రక్షణగా ఉంటుంది. ఇక వైజయంతి వెంటనే అదే అమ్మి, మేమేం నిర్ణయం తీసుకోవాలని అనుకోవట్లేదు కదా, ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చేతనే నిర్ణయం తీసుకోమని చెప్తున్నాము. ఇక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మాకు నిష్క చెప్పినట్టే రైటే అనిపిస్తుంది. ఇండస్ట్రీస్ని మరి ఎవరు లీడ్ చేస్తారు? ఇక వైజయంతి వెంటనే వయసు తక్కువగా ఉన్నా సామర్థ్యం లేకపోయినా తెలివితేటలు అన్నీ ఉంటాయి. కంపెనీని కౌశికిలాగా ముందుకు తీసుకెళ్లే అమ్మాయి. ఒకసారి నిమిష్కని నమ్మండి, కౌశికిని మరిపించేలా అన్నిట్లోకి ముందుకు తీసుకెళ్తుంది. ఇక జగదాత్రి వెంటనే అత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి, ఒకసారి బయటికి రండి అత్తయ్య గారు. ఇక్కడ నిషిక ఏం మాట్లాడమంటే ఏం మాట్లాడుతుంది అత్తయ్య గారు, మీరు కూడా ఒకసారి బయటికి రండి. అలా జగదాత్రి, కేదార్ వైజయంతిని బయటికి తీసుకెళ్ళగానే ఇటు నిషిక ప్లాన్ ప్రకారం బూచికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తుంది. ఇక బూచి ప్లాన్ ప్రకారం మామయ్య దగ్గరికి వెళ్ళి మామయ్య దగ్గరున్న సెల్లుని తీసుకొని కౌశికి మెసేజ్ చేసినట్టుగా నిషిక సీఈఓగా ఉండడానికి అన్ని సమర్థత గల అమ్మాయి, ఆ అమ్మాయినే టెంపరవరీ సీఈఓగా ఉంచండి అని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి చెప్తారు. వాట్సాప్ మెసేజ్లో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి పంపుతారు. ఇది చదివి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జగదాత్రి వెంటనే ఏమైంది సార్, ఎందుకు అలా ఉన్నారు? ఎవరిని టెంపరవరీ సీఈఓగా చేయాలని ఎవరిని అనుకుంటున్నారు సార్ అని అంటుంటే, అమ్మా మేమేమి ఏ విషయాలు చెప్పలేము, మేము నిర్ణయించుకున్నాక ప్రతీది విషయం మీకు చెప్తాం, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటే, అది కాదు సార్, అమ్మ చెప్తున్నా అర్థం కావట్లేదా, బయటికి వెళ్ళండి అమ్మా, మేము ఆలోచించుకొని సీఈఓగా ఎవరిని ఉంచాలో మేము డిసైడ్ చేస్తామమ్మా. ఇక జగదాత్రి బయటికి వెళ్ళగానే నిష్క కూడా బయటికి వస్తుంది. ఏంటి ఏమనుకుంటున్నావే, నా గురించి తెలీదు, నేను ఎన్ని ప్లాన్లు వేసినా సరే సీఈఓగా ఈ కుర్చీలో నేనే కూర్చుంటాను. నిషిక, నీ పప్పులు ఇక్కడ ఉడకవు. సీఈఓ పొందడానికి నువ్వు ఎన్ని పై ఎత్తులు వేసినా సరే ఇక్కడ ఈ దాత్రి ఉండగా ఏవి చెల్లవు, జరగనివ్వను కూడా. అవునా, అది కూడా చూస్తాలే.
మరి CEOగా ఎవరుంటారు? ధాత్రి ఉంటుందా లేకపోతే నిషిక ఉంటుందా? నిషిక CEO స్థానాన్ని భర్తీ చేసుకోవడానికి ఎక్కడికైనా దిగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.